హలో అందరికీ, welcome back to our channel Village Comedy and ముచ్చట్లు.
అయితే ఈరోజు మేము వచ్చినామని అనుకుంటున్నారా? అయితే ముచ్చట ఏంటంటే ఎండాకాలం సెలవులు అయితే అయిపోయినాయి, ఇక స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. ఇక స్కూళ్ళు స్టార్ట్ అయినాక పిల్లల బాధ ఎట్లుంటది?
అయితే మీ గురించి ఈ వీడియో తీయాలని మేము వచ్చినాం.
మీరు కూడా చిన్నప్పుడు ఇట్లా చేసిర్రా? ఇప్పుడు కూడా చిన్న పిల్లలు ఇట్లా చేస్తున్నారా లేదా? కింద కామెంట్ అయితే పెట్టుర్రి. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి.
వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా కామెడీగా ఉంటది.
ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అరే కర్రోడా, నీ అవ్వ బళ్ళు తొందరనే స్టార్ట్ అయినాయేమ్రా, అసలు సెలవులు ఇచ్చినట్టే లేదు. అరే నువ్వు నన్ను ఏమన్నా మంచిదే గాని జరా కర్రోడు అనకరా. అయ్యో కర్రగున్నావు కాబట్టి కర్రగున్నావు అంటున్నాం. ఏమోరా నీ అక్క, నువ్వు కర్రోడా అనుడేమో గాని స్కూల్లో నన్ను అందరు కర్రోడా అని పిలుస్తారు, అంతా నువ్వు ఏవట్టే. ఈ అవ్వ నేను వేరే బళ్ళ కన్నా పోతారా ఇక. మన స్కూల్లో మన బడిసి పెట్టి నువ్వేడ పోతావురా? నాకైతే బడికి రావాలని లేనే లేదురా వారి. ఎండాకాలం సెలవులు ఏమిటికి ఇచ్చినట్రా, కళ్ళు మూసి తెరిచేలోపు అయ్యే పోయినాయి. మంచిగా ఇన్ని రోజులు ఆడుకున్నాం, అటు పోయినాం ఇటు పోయినాం. ఈ బడి స్టార్ట్ అయితే మన అవ్వలు మనల్ని ఎటు పంపరు, ఊకే బల్ల వార కొడతారు. అరే చింటువాడు వచ్చిండారా? అబ్బో అనగానే అత్తుండ్రు, వానికి నూరేళ్ళ ఆయుషు. అరే చింటుగా ఎప్పుడు వచ్చినవురా అమ్మమ్మల ఇంటికి పోయి?
ఈ అవ్వ మా బాబు నన్ను బొద్దుగానే పట్టుకొచ్చిండ్రా మబ్బుల్నే.
ఇంకో 4 రోజులు ఉండి రాకపోయినవురా.
మా అవ్వ ఇంటలేదు, మా అయ్య ఇంటలేడు. ఇక బడి రేపడుతుంది సురు, నడువు నడువు అని పట్టుకొచ్చిర్రు. ఈ అవ్వ ఈ బడిని ఎవడు కనిపెట్టిండ్రా?
నిజమేరా, వాళ్ళు గిట్ల నాకు దొరికితే నీ అవ్వ ఉరికించుకుంటది అందును. వాళ్ళు ఎప్పుడో సావవచ్చురా, వాళ్ళు మంచిగా చచ్చిర్రు కానీ మనకి ఇంత పెద్ద బాధ పెట్టే ఈ చదువు కనిపెట్టినోడు భలే కనిపెట్టిండు పో. అబ్బా అబ్బా అబ్బా, ఊకే బడికోవడంటే పిచ్చిలేత్తాంది. అయితవే గాని రేపు పోతార్రా మరి బడికి? ఓరు వారి రేపేం పోతాంరా, రేపద్దు, ఇప్పుడే పోరగాళ్ళు ఎవ్వరు రారు, మెల్లగా 3-4 రోజుల వరకు పోదాం. అబ్బో మా అవ్వు కోదురా.
ఈ అమ్మలకు బడి ఉంటాయి పోరా అసలు.
నిజమేరా చింటుగా నువ్వు అనేది.
మా అవ్వ రేపు ఏ పొద్దుగాల లేపుతుందో. ఓరు వారి, నేనైతే ముసుకేసుకొని వంటయిగా ఎంత నొరుకొని మీ ఇంటికి గిట్ల వస్తే మేము కూడా పోతలేము, ఫస్ట్ ఫస్ట్ ఎవ్వరు రారని చెప్పుర్రి.
ఏమోరా నీ అవ్వ, ఇదో పెద్ద బాధ కచ్చే. ఈ ఆడోళ్ళు మంచిగానే దుంకుకుంటా ఎగురుకుంటా బడికోతారేమ్రా, వాళ్ళకైతే నీ అవ్వ బడంటే సంబరం. ఓ పోడా, వాళ్ళకు చదువు మంచిగా వత్తది, వాళ్ళను సార్లు ఏమనరు. ఇక మనమంటే చదువుల శుద్ధ ముద్రమాయే, మనల్ని కొడతారని మనకు భయం పాడైంది.
ఓ, గా పింకీ ఉన్ను స్వీటీ అయితే తెల్లారంగానే అత్తరు కావచ్చు ఇక రేపు మా ఇంటికి. ఇక మా అమ్మ వాళ్ళని చూసి నన్ను తిడుతుంది.
వాళ్ళు వీకటోళ్ళు వీకక మందిళ్ళల్ల పుల్లలు పెట్టి వీకుతారా. నీ అవ్వ పోర్లను జుట్లు వీకి బండకే సుత్కాలే. సరే తీరా, నీ అవ్వ రేపు ఎట్లనో ఏమో, మా అమ్మ నన్ను ఏం చేస్తుందో ఏమో. ఏం చేసుడు ఎక్కడిదిరా, సప్పుడేక ముసుకేసుకొని వండిగా.
ఎట్లయితుందో చూడాలిరా. నాకైతే బడికోవడంటే జైలుకు పోయినట్టే అనిపిత్తాందిరా.
ఓరు వారి, ఈ బడి కంటే ఇంకా జైలు నయంరా. మంచిగా అలా తినుకుంటా వండొచ్చు, ఓ చదువు ఉండదు, సత్రం ఉండదు. ఒకసారి పోయి చూడ్రా, నీకు తెలుస్తుంది. ఓ చింటయ్యా, ఇక రా ఇక రా, ఎటు పోయినావు?
ఏందే బాపమ్మ?
ఏం లేదయ్యా, ఇన్ని రోజులు మీ అమ్మమ్మల ఇంటికేనావు కదా, ఏం తెచ్చి పెట్టింది నీకు?
మా అమ్మమ్మ అన్ని తెచ్చింది, చికెన్ తెచ్చింది, మటన్ తెచ్చింది, అప్పాలు చేసింది, అన్ని చేసింది.
అవునా, ఏమన్నా తెచ్చిర్రా అప్పాలు మరి?
ఏమో మరి, మా అమ్మ తేవచ్చు.
ఒక్కటన్నియ్యలేదు చింటయ్యా.
మా అమ్మని అడిగి ఇత్త తీయే.
అబ్బో, మీ అమ్మ నోట్లే ఏలు పెడితే ఉంటామా మనం? తిట్టి సంపుతుంది. అద్దు తీయ్యయ్యా చింటయ్యా.
ఇగో నానమ్మ, మా అమ్మకు తెలియకుండా నీకు అప్పాలు ఇత్తగాని నేను రేపు బడికోకుండా చూడే. మా అమ్మ రేపు పొద్దుగాలనే నన్ను లేపుతుంది బడికో అని, నేను పోను అని అంటా. నువ్వు కూడా నాకు మంచిగా సపోర్ట్ ఇయ్యి, సరేనా? అట్లా ఇచ్చినావనుకో నీకు రెండు మూడు అప్పాలు తెచ్చిత్తా.
అవునా అయ్యా, రేపడుతుంది బడి స్టార్ట్ అయితే. సరే సరే తియ్యి.
అబ్బో, జల్దే తెల్లారింది కదా, ఇక మా అమ్మ అత్తది నన్ను లేపడానికి. నేనైతే అస్సలకే పోను, అచ్చి లేపినా కూడా కుయ్యమనద్దు, పండాలే సప్పుడేక.
ఈ ముసల్ది ఎంతసేపు అంటదో, తెల్లారింది తెలుస్తలేదు. తినుడు పండుడు, ఇంకేమన్నా పనున్నదా? ఏ చింటూ!
అబ్బా, షురు చేసే.
ఓ పోడా, పిలిస్తే సప్పుడు ఏమేమ్రా? చెవులు గడలు పడ్డాయి అయింది. ఆ తినుడు పండుడు, ఇన్ని రోజులు తిరిగినావు, ఇక బడి స్టార్ట్ అయింది, నడు బడి కోదులే. అయ్యో, గంత గట్టిగా మోతుకోబడితివేమే? ఇంకెట్లా మోతుకుంటారు? మెల్లగా పిలిస్తే లేస్తాడాడు. ఇంకా నీకు తెల్లారింది తెలుస్తలేదా? మంచిగా వన్నావు.
నీ కళ్ళెప్పుడు నా మీద నేనేమే, నేను లేచి చేసేదేమన్నా ఉన్నదా అనే. ఆ పండే పండు, ముసల్దానా, బర్రెగా తిన్నట్టు తింటాను పంటాను, నీకేమైనా రందా? ఏం చేయకుండా కూడా పెద్ద మనుషులు లేచి కూసోవాలి, పానం అలక ఉంటది. సాతన గాంధీ ఏం చేస్తామే? అవు అవు, మందితో ముచ్చట్టు పెట్టడానికి సాతనైతుంది కానీ నీకు లేవడానికి సాతన కాదు. లేస్తే ఏం పని వేయబడుతుందో అని అంటావు. ఓ పోడా, చెవులు మొత్తం మందమైన రాలేవు.
ఏందే అమ్మ నీ బాధ?
ఆగో, మళ్ళా బాధ ఏందంటావేమ్రా? బడికి పోవా ఏంది? ఇన్ని రోజులు ఆడింది ఆట సాల్తలేదా నీకు?
ఓ అమ్మా, ఇవాళ మంచి రోజు కాదే, పోయి పోయి గిదే రోజు పోవాలా అని.
ఎవర్రా నీతోట అన్నది? ఎవరిరా నీతోట అన్నది మంచి రోజు కాదని? మంచి రోజు కాందే బళ్ళు స్టార్ట్ అయినాయా? లే లే, గవని కథలు చెప్పకు, నడు, ముఖం కడుగు పో.
ఈ ముసలి సప్పుడు చేయది.
ఏ ఇయ్యాల ఎవలత్తరే పొల్లా, పోతాడు తీయలేవు, ఇయ్యాలనే స్టార్ట్ ఆయే. ఎవరితోటి ఏం పని? మన పని మనం చేసుకోక ఒకరు పోతేనే ఒకరు పోవల్లా బడికి? ఏ కాదే, ఇయ్యాల బేస్తారం మంచి రోజు కాదు, ఎందుకు చెప్పు, పోయి పోయి బేస్తారం గోలే. దీనికి బేస్తారం వచ్చిందా? ఇది మంచిగున్నోళ్ళని జడగొడుతుంది. ఇది ముసలిది, చిన్నది కాదు టక్లాడి. గవన్నీ లేదు, బేస్తారం లేదు, మంగళవారం లేదు, ఏది లేదు. ఏమైనా కొత్తగా పోతున్నావా రా బడికి? నడు నడు, లే లే, ముఖం కడుగు లే, టైం అవుతుంది.
ఓ అమ్మా, నీ కాలు మొక్కుతనే, ఇయ్యాల ఎవ్వరు రారే, నేను పోయి ఏం చేయాలరే? ఇయ్యాల పోయినామనుకో బడి చుట్టంతా సాపి ఎత్తిత్తరే, మమ్మల్ని చెత్తేర్పిత్తరు.
ఎత్తేరిపిత్తా అర్ర మీతోటి, భలే చెప్పుతావు నువ్వు అన్ని అబద్ధాలు. నడు నడు. ఆ?
ఏ ఇప్పుడు పోనే, ఎవరు రారంటే.
ఒక దెబ్బ పుచ్చుకున్నాను అనుకో, డబ్బెడు పోసుకుంటావు బిడ్డ. ఓ మా పోసుకున్నారు తి నీ మోకానికి. ఏమో అంటావు, ఏమో గులుగుతావు. అరే నేనేమంటాననే, అయితవైతి పిల్లగాడు పోయి పోయి ఇయ్యాల ఏం పోతాడే, ఇన్ని రోజులు ఉండి ఎవరికైనా పోబుద్ధి కాదు, పోతాడు తీయలేవే సోమవారంకెళ్ళి. అయ్యో, ఎక్కడలేని ప్రేమ పుట్టుకత్తంది మనవని మీద నీకు. ఆ ఓ 4 రోజులు ఉంచుకో, నేను మా వాళ్ళ ఇంటికి పోతా అంటే అబ్బో నేనేడు ఉంచుకుంటానంటివి. ఇప్పుడేమో ఉండని 4 రోజులు అయినాక పోతాడు బడికి అంటున్నావా? నీకు పోరగాళ్ళని చూడ ముఖం లేదు గాని. అవు అవు, నేను ముడ్డి గడగందే తానం పోయందే నీ కొడుకు గంతెత్తు పెరిగిండానే. ఓ మత్తు పోసినవుతి, అటు పోయి ఇటు పోయి నా మీదకి అత్తవేమే పొద్దు పొద్దుగానే. ఓ పోడా, ఓ దెబ్బ పుచ్చుకుంటా లేస్తావా లే బాబా, నడు.
ఓ అమ్మా, ఇయ్యాల ఎవ్వరు పోరే, ఆ బంటిగాడు ఆడు ఈడు ఎవ్వరు పోతలేరే.
అరే మందితోటి నీకేం పనిరా?
నీ అవ్వ, నేను పోనంటే పోను పో, ఇయ్యాల పోనే అంటే ఇంటలేవు నా మాట.
ఇక గిట్ల కాదురా, మీ అయ్యని దోలిత్తా, బరిగె కట్ట పట్టుకొని సంపుతే ఉరకాలే ఇక బడికి, ఎట్లు ఉరకవో చూస్తావు నేను.
నువ్వే కట్టన్నదే, నేను ఇయ్యాల పోను, ఇవాళ మంచి రోజు కాదు.
ఈ ముసల్ది అనుడు బరాబరే, నువ్వు వినుడు బరాబరే ఉన్నదేమ్రో. దేవుడా దేవుడా, తెల్లారింది. మా అమ్మనైతే వచ్చి నన్ను లేపద్దు, లేపినా కూడా నేను పోను అని అంటే సప్పుడేకుండాలే. అబ్బ ప్లీజ్ దేవుడా, నీకు దండం పెడతా, నీ గుడికత్తా ఇప్పుడు మా అమ్మ నన్ను బడికి పంపకపోతే. అబ్బో, డోర్ సప్పుడైంది, అత్తందా ఏంది? ఓర్వారి, తెల్లారింది, ఇంకా లేవత్తలేదురా. అప్పుడు ఏవేంరా మూగదయ్యం తీరు? లేలే, బడికోవా? బడి స్టార్ట్ అయింది, ఇయ్యలడుసుంది.
ఏ కడుపు నొత్తాందే అమ్మా.
బడన వరకు కడుపు నొత్తది, ఏరుగత్తది, కాళ్ళు నొత్తాయి, అన్ని అత్తాయి నీకు. నిన్న మొన్న ఏది నొయ్యలే కదా కొడుకా? పొద్దుగాల పోతే పొద్దు ఇక్కడ దాకా ఒకటే తిరుగుడు. అప్పుడు ఏం నొయ్యలే గాని ఇప్పుడు బడన వరకు నీకు అన్ని నొత్తాన్నాయి.
అరే నిజంగా నొత్తాందే, రాత్రిసుంది ఒకటే బాత్రూమ్ ఉరికినా.
నువ్వా కొడుకా? అయితే గోలేత్తదా, గోలేసి పంపిత్తదా బడికి.
నీ అవ్వ, గోలెందుకే? గోలేసుకుంటే నాకు వడి పాడైతలేవు, దురదత్తాంది.
ఆవు ఆవు కొడుకా, నీకు అన్ని అత్తాయి. నాకెన్ని చెప్పినా నేను వినగాని నడువు చక్కగా లేచి ముఖం కడుక్కొని ఛాయ తాగి తయారై పోవాలే, బడికి నడుస్తూనే ఉండాలే. ఇన్ని రోజులు చెప్తే బిల్కుల్ మాట ఇనలేదు కొడుకా. గద్దేరా గిద్దేరా అంటే నా మాట ఇన్నావురా? ఇప్పుడేందో బడి సురుగాంగానే సప్పుడు ఎత్తలేవు పొమ్మంటే.
ఓ అమ్మా, నువ్వేం పని చెప్పినా ఎత్తగాని ఇయ్యాల పోనే, ఇయ్యాల ఎవ్వరు రారే. ఇంకా 3-4 రోజుల దాకా పిల్లలు ఎవ్వరు రారు, సార్లు కూడా రారే. సోమవారం వరకు పోతేనే అమ్మా.
ఒగలతోటి మనకేం పని బిడ్డ? వాళ్ళు గడ్డి తింటారు, నువ్వు తింటావా మరి?
ఏ గట్ల కాదే అమ్మా, జర నీ పుణ్యం ఉంటదే. నేను ఇంట్లోకే బయటకు ఎటు పోను, ఇంట్లోనే ఉంటా, నువ్వు చూడు ఇంకా.
ఆవు ఆవు, ఇంట్లోనే ఉంటావు. నిన్న మొన్న కుక్క కన్నా ఇంత అలసిపోయి అది జరసేపు ఎన్నన్నా ఒరుగుతుంది కానీ నీ కాలుకు ఇంత రికాం లేకుండా తిరిగినావు బిడ్డ. ఇప్పుడు బడాన వరకు ఇంట్లోనే ఉంటా పంట అంటవేమ్రా? అవన్నీ ఏవి చెప్పకు, నడు.
అరే నేను చెప్పేటోని మనిషిని కాదా అనే? ఎవ్వరు రారే, ఆడ పోతే మళ్ళా పని చేపిస్తారు మాతోటి.
గట్లెవ్వలు ఏపియర్తి, అన్ని అబద్ధాలు చెప్తున్నావు.
ఇంకా గా చింటుగాన్ని బంతిగాన్ని ఇట్లా అడుగుపోయే, వాళ్ళు కూడా పోతలేరు.
ఆహా, అందరూ ముచ్చట పెట్టుకున్నారా రేపు పోవద్దు అని?
ముచ్చట లేదేం లేదే అమ్మా, ఇప్పుడు ఎవ్వరు రారే, జర నీ పుణ్యం ఉంటది, ఒర్రకే.
అత్తవా నడవవా బాడుకోవు నువ్వు?
అరే ఎన్ని రోజులు ఓపిక పట్టినావు? ఒక 4 రోజులు ఓపిక పట్టే, 4 రోజులు అయినాక నువ్వు వద్దన్న కూడా ఉరుకుతా బడికి.
బడన వరకు బాగా బాధ అవుతుంది కదరా కొడుక నీకు?
ఏ బాధేం లేదు కానీ పోతే తీయ అమ్మ, జర నీ పుణ్యం ఉంటది.
అవన్నీ ఏవి చెప్పకు, నేను చాయ పెడతా, నువ్వు ముఖం కడుగు.
ఓ అమ్మ, జర ఇనే, నీ పుణ్యం ఉంటది.
ఇనుడు లేదేం లేదు, నడువు ముఖం కడుగు పో.
ఓ అమ్మ, ఇక రాయే, నేనైతే పోను చెప్తున్నా, నువ్వు షాయ పెట్టుకో, నువ్వు షాయ తాగు, నాకు తెలియదు. అరే ఇది ఎక్కడ దొరికింది నాకు? పోను అంటే ఇంటలేదు. అయినా చింటుగాడు పోతాండా, మరి బంటిగాడు పోతుండా? ఏ వాళ్ళైతే అసలే పోరు.
ఏమైందిరా కొడుకా, ఏమో లేచి రంది కొద్దీ కూసున్నావు బిడ్డ?
ఏం లేదే అమ్మా, కడుపులో అంతేటో అయితాంది.
ఏ బడి స్టార్ట్ అయింది కదా, అయితది అయితది, ఎందుకు కాదు. నడు, ముఖం కడిగి తానం చేసి బడికి నడవాలి.
ఓ అమ్మా, నేను ఇలా పోనే, ఫస్ట్ ఫస్ట్ ఇలా పోవద్దు, మంచి రోజు కాదు.
అయ్యగారిని అడిగచ్చినావా బిడ్డ?
అరే మంచి రోజు కాదే, నేను పోను, ఇప్పుడు ఎవ్వరు రారు, ఓ 4 రోజులు అయినాక పోతాగు సోమవారంకి వెళ్ళి.
అరే కట్టేది కట్టె అనుకుని పిల్లల పూట చంపుతా అంటే ఎట్లా పోవో చూస్తా. అబ్బా అబ్బా, నిన్న మొన్న చేతుకు దొరికినావు కొడుక నువ్వు, ఏదైనా పని చెప్తే ఇన్నవా?
ఇగో అమ్మ, ఎల్లా రేపు ఎటు పోనే, నువ్వు చెప్పిన పని చేస్తా.
అవు అవు కొడక లేరా, గా పాల ప్యాకెట్ లేపోరా అంటే తెచ్చుకోపా, నాకెందుకు చెప్తున్నావు, నువ్వు తాగుతున్నావా నేను తాగుతున్నానా అంటే వాళ్ళ కొడక.
ఏ అట్లా అన్ననే అమ్మా.
ఎట్లన్నా ఏం లేదు, నడువు చక్కగా నువ్వు.
అరే ఇవాళ ఎవ్వరు పోరే, చింటుగాడు పింటుగాడు కూడా ఎవ్వరు పోతలేరు.
అరే గాళ్ళతోటేంద్రా, నీ సోపత ఆవులవోను, సోపతోళ్ళను పట్టకురా అని చెప్పినా నీకు.
ఏ సోపతి లేనిది బడి ఉంటాదే అమ్మా.
ఏం సోపతి అంత గెంగెద్ర సోపతి? ఆ ఆడు పోతే నువ్వు, నువ్వు పోతే ఆడుపోడు. ఆ గిదేనా రా, ఆడు పెండ తింటాడు, నువ్వు తింటావా మరి? ఆ
ఇగో అవన్నొర్రకే అమ్మ, జర నీ పుణ్యం ఉంటుంది. నువ్వు చెప్పిన పని చేస్తా, నువ్వే చెప్తా అది చేస్తా, నువ్వు ఎటు పొమ్మంటే అటు పోతా, ఇంట్లోకే కాలు బయటనే పెట్టనే.
అరే ఏంట్రా ఇది?
అవు అవు, ఇప్పుడు గిట్నే అంటావు. ఏ ఇంకో బడి టైం అయిపోయినాక నీ అవ్వ ఇక చేతుకు దొరుకుతాడు. ఆ ముఖం చూడు ఎంత కర్రగా పాడైందో, తిరిగి తిరిగి. ఏమన్నా మనిషి తీరు ఉన్నావురా నువ్వేమన్నా?
అరే నేను చిన్నప్పటి నుండి కర్రేనే ఉంటిని.
కర్రగా ఉన్నావు కానీ ఎండకు తిరిగి తిరిగి ఇంకింత కర్రగైనావు. అబ్బా అబ్బా, ఏందో బాటు బాలాట అదట ఇదట, గింత పని ఎప్పితే చేయలేదు, ఇప్పుడేందో బాగా బుదకిత్తన్నావు నడు. ఓ బంటి, స్కూల్ కత్తున్నావా?
అబ్బా రానే వచ్చే ఈ పోరి, పోరిని తీసి పొక్కల గుచ్చాలి.
అగో స్వీటీ, పోతున్నావా నువ్వు? ఆ పోతున్నా ఆంటీ, బంటి వస్తలేడా ఏంది? దూర్రా పోడా, గా పొలం చూసి నేర్చుకో. నీ మొగళ్ళై పుట్టిరు గాని ఆడపిల్లవై పుట్టుంటే అయిపోవురా, నాకే రంది ఉండకపోవు. ఆడపిల్లలు చెప్పినట్టు వింటారు.
ఆ పిల్లకి ఏడ పని లేదు, ఆడ పోయి ఊకే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటది ఆమె. చదవది, ఏం చెయ్యది, చదువుల మొద్దు.
ఓ ఆంటీ, నేను కాదు, మీ బంటే మొద్దు. చదువత్తలేదని సారు పొట్టు పొట్టు కొట్టిండు. మరి ఈ సంవత్సరం ఏం చేస్తాడో? అవురా, నీకు చదువత్తలేదని సారు కొడతా అంటే నీకు సిగ్గుమానం లేక మళ్ళా బడి స్టార్ట్ అయినాక కూడా బడి కోనంటావేంరా? నడువు బడికి నడువు.
ఓ పోరి, నువ్వెందుకు వచ్చినవే మా ఇంటికి? నీ అవ్వ.
ఏంద్రా కుయ్యమనవు?
ఓ స్వీటీ, ఇయాల మంచి రోజు కాదు, నువ్వెందుకు పోతున్నావు?
ఇయాల మస్తు మంచి రోజట. మా అమ్మ పంతుల్ని అడిగింది. అడిగితే ఇయ్యాల మంచి గడియ, మంచి రోజు, ఇయ్యాలనే పంపి అని చెప్పిండు పంతులు. అందుకే నేను పోతున్నా.
పంతులెవడా అని ఇటు పట్టుకురాపో, అని గోగో చిప్పుకుంటదంత నేను. ఏ అంత అబద్ధం, ఆనికి ఏం ఎరక, ఏం ఎరకలేదు.
ఆవు, ఆవు, నీకు బాగా ఎరక కదా కొడుకా?
ఓ స్వీటీ, ఇయాల పోకు, సోమవారం పోదాం.
ఆగ చూసినవా, పోయేటోళ్ళను కూడా చెడగొడతావేంరా బాడుకోవు నువ్వు. ఆ, నడు, నువ్వు నడవాల్సిందే. ఓ స్వీటీ, ఆగు, మా పొలగాడు అత్తడు గాని.
ఓ అమ్మా, నీకు దండం పెడతా, నేనైతే పోనే నీ అవ్వ.
నువ్వు ఎట్లా పోవు, ఆగు, నేను కట్టె తెత్తా.
ఓ పొల్లా, నీకేడ పని లేదా? నువ్వు పోయేదాని పోక మా ఇంటికి వచ్చినావు.
ఆవో, నువ్వు నేను ఒకటే సేమ్ క్లాసా, ఏమరి అత్తన్నవా లేదా అని వచ్చినా.
భలే వచ్చినావు పో, గుడ్లు వీకి చేతిలో పెడతా నేను.
ఓ కర్రోడా, ఆగురా, నేను మా అమ్మకి చెప్తా.
చెప్పుకో, చెప్పుకో, చెయ్యేసుకో, అత్తగారింటికి పోయి పెళ్లి చేసుకో. నువ్వు నడువు ఇంచెల్లి. నీ అచ్చి మా అమ్మ కూల పెడితివి. మా అమ్మనేమో ఇప్పుడు దాన్ని దయ్యం పట్టుకున్నట్టే పట్టుకొని నన్ను బడికి పంపుతుంది. చల్, నేను రాను పో, నువ్వు.
నీ గట్లనే కావాలా? ఆగు, పొట్టు పొట్టు తంతది, ఆగు నిన్ను.
ఇది గింత అంత ఉంది కానీ పోరి బాగా హుషారున్నది.
నడువిగా, దీన్ని బట్టి చంపితే మళ్ళా వాతలు రావాల బిడ్డ. బడికి నడవాలి, నువ్వు నడు.
ఓ అమ్మా, నీ కాలు మొక్కుతా, నన్ను కొట్టకే, నేనైతే పోను.
అరే, మళ్ళా కట్ట తెచ్చినా కూడా నీకు భయం లేదేమ్రా? నడతావా నడవవా?
నీ అవ్వ ఇక్కడ నుండి పరుగు పరుగిగా.
ఆగురా బాడుకోవు, బడికొమ్మంటే ఉరుకుతాడేమి? ఈ పోరనేంబడా నేనేడు ఉరుకుతా? అబ్బా, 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 ఇన్ని రోజులు ఆడిందే ఆట పాడిందే పాట అయింది. ఇప్పుడు బడికొమ్మనేసరికి పోరానికి గింత ధైర్యం వత్తలేదు.
ఓ బాపమ్మ, మా అవ్వ ఏం చేస్తాంది?
ఏవో నాకింత చాయ పోసింది, తాగినా, ఏమో ఏత్తాంది.
ఏమాయే చింటుగా?
అరే, నేను పోనంటే మళ్ళీ చింటుగా అని పిలుస్తావేమే?
ఇట్లా కాదురా, లాగిప్పి ఉరికించుకుంటా అదంతే పోతావు ఇక బడికి నువ్వు. ఏ ఆగరాదే, ఏమో పిల్లగాడు పోను పోను అంటే పో పో అని ఎంబడే తలిగినావు. ఇక ఇన్ని రోజులు అట్టిగానే ఉండే ఉండి ఉండి పోబుద్ది అయితే అదే, ఇక ఒక్క రోజు పోతేనే అంత చదివిపోతుండా తీయలేవు. ఈ ముసల్దాన్ని తన్నారా ఫస్ట్, రెండు కొప్పులు పెట్టుకొని బర్రెగా తిన్నట్టు తినుకుంటూ ఉంటాంది. నువ్వు భలే వత్తాసు పలుకుతున్నావు పో. అయ్యో పిల్లగాడు ఇక ఉండు ఉండు పొమ్మంటే పోతారే. అవురా పింకీ, నువ్వు పోతున్నావారా? చూసినావురా గాడిది, గా ఆడపిల్లని చూసి నేర్చుకో. ఓ పొల్లా, నువ్వు పోయేదాని పోక చింటూ అత్తన్నవా అని మా ఇంటికి ఎందుకు వచ్చినావు? నడు.
అబ్బాయి, పోరి రానే వచ్చింది. జట్ట పోరి.
ఏమాయరా, ఒరుడు గంగల ఓను ఇట్లనే ఒరిపించుకుంటావురా?
ఆంటీ, ఇలా ఫస్ట్ రోజు పోతే పెన్సిల్ ఇస్తారు, పెన్సిల్. అందుకే పోతాంది ఈ పోరి. ఈ పోరి పోయేది పోక నా దగ్గరికి ఎందుకు వచ్చింది?
పోరా, పెన్సిల్ వత్తది, ఓ నాలుగు రోజులు రాసుకోవచ్చు.
నీ అవ్వగా పెన్సిల్ గురించి పోతారే
చెప్పుతే ఇనవారా ఇక నువ్వు? పొమ్మంటే ఏందో నాకే సమాధానాలు చెప్పుకుంటా కూసున్నావు నడి మంచంలా. లే నడువు.
ఓ అమ్మా, ఇక నువ్వేమన్నా చేసుకో, నేనైతే పోను ఇప్పుడు. నీ అవ్వ సోమవారం పోతా.
నడవాలే నువ్వు, సోమవారం లేదు గిమ్వారం లేదు.
హే, నేనైతే పోను.
ఆగు, లంగ పోరడు ఉరుకుతాడు. ఆగురా, నిన్ను ఎట్లయినా దొరకబట్టి ఇలా బల్లె నూకు తాగు.
ఆగో, ఆంటీ కూడా భలే ఉరుకుతాంది.
ఓ పొల్లా, నువ్వు పోయేది పోక మా వంతోటి నీకేం పని? ఆడోళ్ళు ఎవరన్నా మొగలతో మాట్లాడతారా? నువ్వేమో మా పొలగాని గురించి వచ్చినావు, నడు.
ఓ ముసలి, బడిపోతే చదువత్తది, ఇంటికాడ కూసుంటే ఏమత్తది?
ముసల్ది అంటదేమే ఈ పూరుకున్న వారెత్తే.
ముసలాన్ని ముసలి అనకపోతే ఏమంటారే ముసలి?
దౌడ పొంట ఒక్కడు ఉతుకు తాగు.
అబ్బో, ఈ పిస ముసలి ఉతికినా ఉతుకుతది.
ఆగురా.
నీ అవ్వ, నేను ఆగనే ఆగపో.
అబ్బా, దమ్మత్తాంద్రా, ఆగురాజరా.
నేను ఇలా ఓనంటే నన్నేమో ఆగాగంటవేమే.
అరే రామా, ఆగురా. అవ్వా. అబ్బాయి, పోరగాళ్ళ ఎంబడ ఉరుకుతే మోసే అత్తాంది కదనే. పోరగాళ్ళు బడికి పోనని ఏమో ఉరికి పిత్తారు మనల్ని. ఇక ఏం చేద్దాం నర్సక్క, ఒకరిని చూసి ఒకరు తయారైతుర్రు. ఇయ్యాల స్టార్ట్ అయింది పోర్రా అంటే అస్సలు పోమనంటుర్రు.
నీ అవ్వ, మా పోరాన్ని కట్టె అందుకొని చంపినా కూడా పోనని మొండేషం వేసుకునేటో వీకెండ్ కాదే.
ఇక ఒకరిని చూసి ఒకరు తయారైతాండు. ఒకరు పోతేనే ఒకరు పోతారట, లేకపోతే లేదట. అబ్బా అబ్బా అబ్బా, ఏం పోరగాళ్ళు ఈ మొగ పోరగాళ్ళు, జట్ట పోరగాళ్ళు, ఇంత ఆడపిల్లలు నయ్యం.
ఇక మొగోళ్ళు పుట్టంగానే సంబరమే పోరి. ఇక మొగోళ్ళు పుట్టినాక ఇగో గివే గోసలు. ఇంత ఆడపిల్లనన్న చెప్పినట్టు ఉంటది కానీ మగ పోరగాళ్ళు ఇని పాడైతలేరు, చేతుకు దొరుకుతలేరు.
మొగోళ్ళు అంటేనే మొండి పోరగాళ్ళు. అరే, అటు ఇటు అయితే ఇయ్యాల బడికి తప్పించుకున్నాం రా.
అవ్వ, మా అవ్వనైతే ఒకటే ఉరికి పిచ్చుర్రా.
మా అవ్వ చెప్తావారా, కట్టె అందుకొని చంపింది రెండు. సో దోస్తులు, బడి షురువు అయితే మన పిల్లల బాధ ఇట్లుంటది. అమ్మలకేం తెలుసు, ఇల్లు బడికి పోతే వాళ్ళు ప్రశాంతంగా ఉండొచ్చని వాళ్ళు అనుకుంటారు.
ఇక మన వీడియోనైతే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ దోస్తులు.